చెయ్యి పట్టుకుని పిప్ప దగ్గర ఇలా చెయ్యి పెట్టేటప్పటికి ఆ పెట్టేవాడు మొహం అనేటప్పటికి ఆ మొహం చూసి ఆ ఎరిపిక్కిపోయిన బుగ్గలు చూసి ఆ వస్తున్న రెండు పైన రెండు పళ్ళు కింద రెండు పళ్ళు ఆ పళ్ళు చూసి అమ్మకి జాలేసేసి ఈ మాట మళ్ళీ దగ్గరికి రా నీ పని చెప్తా అనేది అనేటప్పటికి అంతే కోపం వచ్చేసి ఇప్పుడు కొత్తగా నడవడం ఒకటి వచ్చింది ఎలా ప్రవర్తించేవాడు అంటేట అమ్మాయి ఇలా దెబ్బలాడగానే గంట మోగుతూ ఫైర్ ఇంజన్ లాగా గంభీరంగా అడుగులు వేసేసుకుంటూ కోపం అనమాట అదంతా ఇలా చేతులు వెనక్కి పెట్టేసుకుని గబగబా వెళ్ళిపోయి నేను ఆడుకోను నేను ఎక్కడికి వెళ్ళను నేను నీ దగ్గరికి రాను నేను ఇలాగే కూర్చుంటాను అని గొంతు కూర్చుని ఇలా కూర్చునేవాటి కూర్చుంటే ఎంతసేపు కూర్చుంటాడో చూస్తానని చెప్పి తన పని తను చేసుకుంటున్నట్టుగా ఇలా చూస్తుండేది ఇలా కూర్చుని నన్ను పట్టించుకోవట్లేదని కోపం వచ్చేసి అని ఇంకా ఏడి చేయడానికి డొక్కలు ఎగరేసేస్తుండేవాట ఆ బుగ్గలు అదిరిపోతా అమ్మ చూసి లేక లేక పుట్టినవాడు చుడి ఎంత